ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తల్లిదండ్రులు కొద్దిసేపు కనిపించకపోతేనే తల్లడిల్లిపోతాం. అలాంటిది ఆ తల్లిదండ్రులు ఇక లేరు అని తెలిస్తే అబ్బో ఊహించుకోవడమే కష్టంగా ఉంది కదా. అలాంటిది పట్టుమని 5 ఏళ్లు కూడా లేని ఆ ఇద్దరు చిన్నారులకిప్పుడు తల్లిదండ్రులు లేరు. వారికి తెలిసి తెలియని వయసులో తండ్రిని, కొద్దో గొప్ప ఊహ తెలిసిన తర్వాత తల్లిని కోల్పోయారు. అప్పుడు తండ్రి ఎందుకు చనిపోయాడో, ఇప్పుడు తల్లి ఎందుకు వదిలేసిందో తెలియని వారి మనోవేదన స్థానికులకు కంట నీరు తెప్పిస్తోంది. కరీంనగర్ జిల్లా మానకొండూరుకు చెందిన ప్రహర్ష 7 ఏళ్ల కిందట పవన్ కళ్యాణ్ అనే యువకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇరు కుటుంబాలు అంగీకరించడంతో సంతోషంగానే సాగిపోయింది వీరి సంసారం. 5 ఏళ్ల ఆద్యశ్రీ, 3 ఏళ్ల ఆయాంశ్ సంతానంతో హ్యాపీగా సాగుతున్న వీళ్ల కాపురంలో ఏడాది కిందట చీకట్లలుముకున్నాయి. పేదరికం కారణంగా ఆర్థిక సమస్యలు తలెత్తాయి. దీంతో మనోధైర్యం కోల్పోయిన పవన్ కళ్యాణ్ క్షణికావేశంలో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భర్త తనని వదిలి వెళ్లడంతో తీవ్ర మనోవేదనకు గురైంది ప్రహర్ష. ఎంతో కుంగిపోయింది. అయితే తన పిల్లల కోసం ధైర్యాన్ని కూడా తీసుకుని కుటుంబాన్ని పోషించేందుకు నడుం బిగించింది. ఈ తరుణంలో మానకొండూరులోని ఓ ట్రాక్టర్ షోరూంలో పనికి చేరింది. పిల్లలు మంచిగా చదివిస్తోంది. రోజూ పిల్లల్ని స్కూల్లో దించి డ్యూటీకెళ్లేది. ఇలా వారి జీవితం కుదురుకున్న ఒంటెద్దు సంసారంలా సంతోషంగా సాగింది. అయితే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన భర్త దూరమైన నాటి నుంచి పవన్ జ్ఞాపకాలు ప్రహర్షను తట్టిలేపుతున్నాయి. పిల్లల కోసం బతుకుతుందే తప్ప మది నిండా భర్త జ్ఞాపకాలే వెంటాడసాగాయి. భర్త మధుర స్మృతుల నుంచి బయటకు రాలేకపోయింది. రోజురోజుకి భర్త మరణం ఆమెను మరింతగా కుంగతీసింది. అప్పటి వరకు పిల్లల కోసం ధైర్యంగా ఉన్న ప్రహర్ష ఒక్కసారిగా ఆ మనోధైర్యాన్ని కోల్పోయింది. పిల్లలిద్దరినీ స్కూల్కి పంపి ఇంటి దగ్గరలోని బావిలో దూకి ప్రాణాలు తీసుకుంది. అయితే క్షణికావేశంలో ప్రాణాలైతే తీసుకుంది, కానీ తన రక్తం పంచుకొని పుట్టిన పిల్లల జీవితం ఏంటని ఆలోచించలేకపోయింది. అప్పుడు పవన్ తీసుకున్న నిర్ణయం ఆ పిల్లలకు తండ్రి లేకుండా చేస్తే, ఇప్పుడు ప్రహర్ష తీసుకున్న మరో నిర్ణయం వారిని అనాథలుగా మిగిల్చింది. ఏదేమైనా ఆ కల్మషం లేని ఆ చిన్నారులు దీనంగా చూస్తుంటే ప్రతి ఒక్కరి గుండా తరుక్కుపోతోంది. ఇలాంటి కష్టం మరెవరికీ రావద్దంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు స్థానికులు.